ఆంధ్రప్రదేశ్లో ఆ పదవులకు ఎన్నికలు ఫిబ్రవరి మూడున ముహూర్తం ఫిక్స్, నోటిఫికేషన్ జారీ. రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నగర పురపాలక సంస్థల్లో ఖాళీగా ఉన్న నాలుగు డిప్యూటీ మేయర్లు, మూడు చైర్పర్సన్లు, మరో ఐదు వైస్ చైర్పర్సన్ల స్థానాల్లో ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఫిబ్రవరి మూడున ఉదయం పదకొండు గంటలకు ఎన్నికల నిర్వహించనున్నారు. ఈ నెల ముప్పైలోగా పాలకవర్గ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి notification chairperson, vice chairperson, deputy మేయర్ల ఎన్నిక ఫిబ్రవరి మూడున ఉదయం పదకొండు గంటలకు పరోక్ష పద్ధతిలో ఎన్నిక. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నిర్వహణకు సంబంధించి నోటిఫికేషన్ జారీ అయింది. రాష్ట్ర ఎన్నికల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో వివిధ కారణాలతో ఖాళీగా ఉన్న చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ల, డిప్యూటీ మేయర్ల ఎంపిక కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మేరకు దీనిపై సభ్యులకు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు సమాచారం అందించింది. జనవరి ముప్పైలోగా ఎన్నికల కోసం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయాలని, ఫిబ్రవరి మూడున ఉదయం పదకొండు గంటలకు పరోక్ష పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని కలెక్టర్లను ఆదేశించింది. ఏలూరు, తిరుపతి, నెల్లూరు కార్పొరేషన్లకు డిప్యూటీ మేయర్లు ఎన్నిక నిర్వహిస్తారు. పాలకొండ, నందిగామ, హిందూపురం మున్సిపాలిటీల్లో చైర్పర్సన్ల కోసం ఎన్నిక ఉంటుంది. తుని, నూజివీడు, పిడుగురాళ్లు, బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలకు చైర్పర్సన్ల కోసం ఎన్నిక నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో కొంతమంది కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు పార్టీలు మారారు. వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలో చేరిన సంగతి తెలిసింది. కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో రాజకీయ సమీకరణలు మారిపోయాయి. దీంతో ఈ ప్రభావం deputy mayor, municipal chairman, municipal vice చైర్మన్ల ఎన్నికలపై కనిపిస్తున్నాయి. సంక్షేమ పథకాల అమలుపై చంద్రబాబు సమీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాల అమలుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష చేశారు. పథకాల విషయంలో ప్రజల సంతృప్తి స్థాయికే తొలి ప్రాధాన్యం అన్నారు. పథకాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాల్ని పనితీరుకు ప్రామాణికంగా భావిస్తామని తెలిపారు. పది అంశాల ప్రభుత్వ శాఖల పనితీరుపై సర్వే నిర్వహించామన్నారు. ఐవీఆర్ఎస్లో పాటు వివిధ మార్గాల్లో సర్వే చేయగా ప్రజల్లో ఎక్కువ సంతృప్తి వ్యక్తమవుతుంది అంటున్నారు. అంతేకాదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల కాలంలో కొన్ని శాఖల్లో ఆశించిన స్థాయిలో మార్పు రాలేదన్నారు. అలాగే రాష్ట్రంలో పథకాల అమలులో అవినీతికి స్థానం ఉండకూడదని చెప్పారు. పింఛన్ల పంపిణీలో గరిష్టంగా తొంభై పాయింట్ ఇరవై శాతం సంతృప్తి వ్యక్తం చేశారన్నారు.